తెలంగాణ ఆబ్కారీ శాఖలో రిజ్వీ రిజైన్ వివాదం సంచలనంగా మారింది. ఎక్సైజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ రిజ్వీపై మంత్రి జూపల్లి తీవ్ర ఆరోపణలు చేశారు. ఎస్ఏఎం రిజ్వీపై సీఎస్ కు మంత్రి జూపల్లి లేఖ రాశారు. రిజ్వీ వీఆర్ఎస్ దరఖాస్తును మంత్రి జూపల్లి కృష్ణారావు తిరస్కరించాలన్నారు. హై సెక్యూరిటీ హోలోగ్రామ్ టెండర్లలో అక్రమాలు జరిగినట్లు ఆరోపణలు చేశారు. తన ఆదేశాలను సెక్రటరీ రిజ్వీ, కమిషనర్ హరికిరణ్ పట్టించుకోవడం లేదని మంత్రి ఫైర్ అయ్యారు. రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించారని మంత్రి జూపల్లి మండిపడ్డారు. రిజ్వీపై ఐఏఎస్ సర్వీస్ రూల్స్ బిఎన్ఎస్ ప్రకారం చర్యలు తీసుకోవాలన్నారు. తాజా రిజ్వీ రాజీనామా ప్రభుత్వం ఆమోదించింది.